ఫ్రీగా ఇచ్చే ఇచ్చేటువంటి ఓన్లీ ట్రాన్స్పోర్ట్ వరకు పెట్టుకోవాలి, అక్కడ ఫ్రీగా ఉచిత ఇసుక వచ్చేటువంటి పరిస్థితి. దానికంటే భిన్నంగా నేను బ్రహ్మాండమైనటువంటి పాలసీ అని చెప్పేసి ప్రకటించారు. ఏమనుకుంటారు జనరల్ గా? వినిపిస్తుందండి నా మాట?
ఎస్ అండి, ఎస్
ఏమనుకుంటారు జనరల్ గా? అసలు ఫ్రీ కంటే ఇంక అసలు ఏముంటుందబ్బా, అవసరమైతే ఈయనే ట్రాక్టర్లు పెట్టి తోలి ఇంటికి చేస్తాడేమని చెప్పేసి అనుకోని ఉండొచ్చు. ఈ రోజు ఆ ఫ్రీ ఇసుక కాస్త మూడు వేలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అయిపోయినటువంటి పరిస్థితి. అది కొనలేక భవన రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో అనేక రకాలు, ముప్పై నాలుగు రకాలు ఉంటారు. దాంట్లో టాపీ మేస్త్రులు ఉంటారు, రాడ్ బెండింగ్ వాళ్ళు ఉంటారు, చెక్క పెట్టే వాళ్ళు ఉంటారు, కరెంటు పని వాళ్ళు ఉంటారు, రంగులు వేసేటువంటి వాళ్ళు ఉంటారు, టైల్స్ వేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ముప్పై నాలుగు రకాల భవన కార్మికులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఒక పక్కన కనపడతా ఉంది. రైతులకి సంబంధించి అత్యంత మిగతా ఏమున్నా లేకపోయినా మీరు నేను అందరం కూడా తిండి తినాలి. రైతులు ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తా ఉన్నారు. కారణం ఏంటి అంటే ఏదైతే ప్రధానమైనటువంటి కాలువల నుంచి కాలువలు ఉంటాయో ఆ కాలువల నుంచి పంట కాలువలకి దాకా ఉన్నటువంటి చిన్న చితక కాలువలు, నీరు ప్రవహించేటువంటి కాలువలు, ఇవన్నీ కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పూడికలు తీయలేదు. పూడికలు తీయకపోవటం వల్ల కనీసం వరదలు వస్తే ఆ నీళ్లు మొత్తం కూడా పొలాల మీద పడతా ఉన్నాయి. పొలాలకి ఒక పక్కన సక్రమైనటువంటి ఎరువులు అవి అందించినటువంటి విత్తనాలు అందించేటువంటి పరిస్థితి లేదు. ఆ విధంగా కొంత దెబ్బతిన్నారు. కరువు కాటకాలు వచ్చి కొంత దెబ్బతిన్నారు. మీకు ఉదాహరణ చెప్తానండి. గుండ్లకమ్మ అని ఒక ప్రాజెక్ట్ ఉంది ప్రకాశం జిల్లాలో. అక్కడ ఒక గేటు కొట్టుకుపోయి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఆ గేటు పెట్టడానికి అయ్యేటువంటి ఖర్చు ఎనభై లక్షల రూపాయలు, ఎనభై నుంచి తొంభై లక్షలు అవుతా ఉంటుంది. ఇంకొక గేటు కొట్టుకుపోయేంత వరకు చూస్తా ఉన్నారు తప్ప ఇంకొక మూడో గేటు రెండో గేటు కూడా కొట్టుకుపోయింది. ఆ గేటును బిగించినటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఆ గుండ్లకమ్మ జలాశయంలో ఉన్నటువంటి ఇసుక మొత్తాన్ని దోపిడీ చేయటం కోసం. నేను ఇప్పుడు మీటింగ్ రావడానికి ఆలస్యమైంది, ఈ మన డిబేట్ రావడానికి ఆలస్యమైంది.
yes
కారణం ఏంటంటే ధూళిపాల నరేంద్ర గారు అక్కడ పాదయాత్ర చేస్తా ఉన్నారు. అక్కడ ఏడు వందల యాభై ఎకరాల్లో గ్రామం మొత్తం కొట్టుకెళ్ళిపోయారు.
yes
రెండు తాడు చెట్టుల లోతు నా ఊరు నడిబొడ్డులో ఉంటది. అక్కడ చాలా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి, వాతావరణ సమతుల్యత దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. మీరు శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకుంటే చిత్తూరు దాకా ఎక్కడ కొండలు కనపడ్డా, గుట్టలు కనపడ్డా. నేను విశాఖపట్నం ఉన్న మా యోగాలకి మీటింగ్కి వెళ్ళి వస్తా ఉన్నా, అక్కడ ఏదైతే గోదావరి నది ఉందో ఆ గోదావరి నది నడిబొడ్డున అంటే ఒక పక్క నీళ్ళు మొత్తం బ్రేక్ చేశారు, ఆపేశారు డ్యాముల ద్వారా. ఇటు పక్క ఇసుక మొత్తం మేట వేసి ఉంటది, మేట అంటారు. ఆ మేట వేసి దగ్గరికి ఏదైతే బోట్లు వేసుకొని వెళ్ళిపోయి పడవలతోటి ఇసుక కొడతా ఉన్నారు. నడి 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 విశాఖ గర్భంలో, అది సారీ గోదావరి గర్భంలో ఇసుక మేటలు వేసిందని కొడతా ఉన్నారు. అంటే రాష్ట్రంలో ఏ ప్రజలైనా రోడ్డు మీదకి వచ్చేటువంటి అవకాశాలు కల్పించింది జగన్మోహన్ రెడ్డి. ఒక విషయంలో మొదలు పెడితే ఇప్పుడు ఇంకొక విషయంలో తేలే. నేను కనుక శ్రీకాకుళంలో మునిగి రాయలసీమలో తేలినట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఇంకొక పక్కన ఉద్యోగస్తులు వాళ్ళకి జీతాలు రానటువంటి పరిస్థితి, మహిళలకి మద్యపానం, రేపొద్దున మహిళ మహిళలు కూడా రోడ్డు మీద రాబోతూ ఉన్నారు. మద్యపాన నిషేధాన్ని చేసే మేము అధికారంలోకి వస్తాం, మద్యం పట్టుకుంటే షాక్ కొట్టి చచ్చిపోవాలి, అసలు మద్యాన్ని నిషేధిస్తామని చెప్పుకుంటూ వచ్చారు. ఇంత అబద్ధాలకు వీటన్నిటికీ తోడు ఆయన ఇచ్చేటువంటి పదాలు ఏంటంటే ఒక పవిత్రమైనటువంటి గ్రంథాన్ని కోట్ చేయటం. నా మేనిఫెస్టో ఎట్టుంటదంటే అది భగవద్గీత లాగా ఉంటది, నా మేనిఫెస్టో ఏది ఖురాన్ లాగా ఉంటది, బైబుల్ లాగా ఉంటది అని చెప్పేసి ఆటికి కోట్ చేయటం.
ఎస్
అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటానికి పవిత్ర గ్రంథాలని సైతం వాడుకోవటం, ఎంత గొప్ప మేధస్సు ఉన్నటువంటి వాళ్ళనైనా మోసం చేయటం, ఎంత రక్త సంబంధికులైనా హతమార్చటం, అధికారమే పరమావధిగా చేశాడు. ఈ రోజు అనుభవిస్తా ఉన్నారు. ఇంకొక మూడు నెలలు కనుక దాటితే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కనబడితే అక్కడ తరుముకునేటువంటి పరిస్థితి ఉంటుందండి శ్రీశైలం గారు.
ఎస్ మళ్ళీ వస్తానండి మాణిక్యాలరావు గారు. నారాయణ రెడ్డి గారు, ysrcp కి చెందినటువంటి చాలా వరకు ప్రజాప్రతినిధులు janasena telugudesam పార్టీలో చేరుతున్నారు. ఈరోజు సిట్టింగ్ ఎమ్మెల్సీ వంశీకృష్ణ గారు janasena పార్టీలో అధికారికంగా జాయిన్ అయ్యారు, ysrcp కి రాజీనామా చేశారు. గుడివాడ అమర్నాథ్ గారికి ఆయన రైట్ హ్యాండ్గా కొనసాగారు. అదే తరహాలో ఉత్తరాంధ్ర నుండి ఒక పది పదిహేను మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు janasena పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై?
అందరికీ నమస్కారం.
ఎస్
ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ కూడా నా నమస్కారం అండి. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో చాలా బలమైన పార్టీ. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వాన్ని మేమే ఏర్పాటు చేయబోతున్నాం. మీరు అడగవచ్చు నన్ను, ఎంత ఇంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నారు? మేము ఈ రోజు వరకు మరొక పార్టీతో పొత్తు పెట్టుకోవాలని కానీ, మరొక పార్టీతో సీట్ల సర్దుబాటు చేసుకోవాలని కానీ మేము ఎక్కడ ఆలోచన చేస్తలేదు. ఎందుకంటే ప్రజల యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ఆశీర్వాదం మా మీద ఉంది. మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దీర్ఘదృష్టి అవ్వచ్చు, ఆయన యొక్క సంక్షేమ పాలన కావచ్చు, అభివృద్ధి దృక్పథం కావచ్చు, ఇవన్నీ వెరసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని why not one seventy five target మీద మేము ముందుకు పోతూ ఉన్నాం. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, telugudesam పార్టీ, janasena పార్టీ రెండూ కూడా పొత్తుల కోసం వెంపర్లాడుతూ ఉన్నాయి. వారిద్దరి మధ్య సీట్లు సర్దుబాటు కోసం ఈ రోజు కూడా ఇంకా తేలలేదు. నాకు తెలిసి ఇంకొకటి రెండు నుంచి మూడు నెలల్లో మనం ఎలక్షన్ పోబోతున్నాం. ఈ రోజుకి సీట్లు సర్దుబాటు జరగలేదు. వారు చాలా చోట్ల ఆత్మీయ సమావేశాలు అన్నారు. అవి ఆత్మీయ సమావేశాలు కాకుండా ఒకరినొకళ్ళు ముష్టిఘాతాలతో కొట్టుకునేటువంటి సమావేశాలుగా మారాయి. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా అక్కడ అక్కడ ఒక telugudesam సీటు ఆశించి ఇప్పటి వరకు telugudesam కోసం డబ్బు ఖర్చు పెట్టుకుని ప్రజల్లో తిరిగే నాయకుడు ఉండొచ్చు. మరొక చోట janasena పార్టీకి సంబంధించి pawankalyan గారికి అనుకూలంగా పనిచేసేవాడు ఉండొచ్చు. ఇక్కడ ఈ పొత్తులో కొంతమందికి ఎప్పుడైతే సీట్లు రావో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూసే అవకాశం ఉంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మా దగ్గర ఎవరినైతే రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరైతే గెలుపు గుర్రాలనుకుంటున్నామో వారికి మాత్రమే ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలనే ఆలోచనలో మా అధిష్టానం, మా ముఖ్యమంత్రి ఉన్నారు. ఇది వాస్తవం. మేము ఎవరినైనా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా ఉన్నా, సిట్టింగ్ని ఎవరన్నా తప్పించినట్లున్నా వాళ్ళకి అర్థమయ్యేటట్లు మేము చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అర్థం చేసుకుని రేపు అధికారంలోకి రాబోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కొనసాగితే వారికి రేపు భవిష్యత్తులో కూడా పార్టీ ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తుంది. ఒకవేళ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ లేకుండా తప్పించారు అంటే అర్థం ఏంటి? వారు గెలవరు అని సంపూర్ణంగా నమ్మకం పార్టీ అధ్యక్షుడు వారికి కలిగిన తర్వాతే ఆ నిర్ణయం తీసుకుంటారు. సో అలాగని ఆ ఎమ్మెల్యేల మీద మాకు తప్పుడుగా మేము ప్రసారం చేయడం కానీ, ఆ ఎమ్మెల్యేల గురించి తప్పుగా మాట్లాడే దృక్పథం కానీ మాలో లేదు. రెండు, మేము ఎవరినైతే వద్దనుకున్నామో, వీరు గెలవరని ఎవరినైతే నిర్ణయించుకున్నామో అలాంటి వారిని telugudesam లేకపోతే janasena ఆకర్షిస్తుంది అంటే వారికి పోటీ చేయడానికి కూడా అభ్యర్థులు కరువు అయిపోయారు అనేది సత్యం, దీంట్లో అనుమానం లేదు. ఈ రోజుని ఈ ఈరోజు పూర్తి పూర్తిగా విన్నా పూర్తిగా విన్నా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్స్ కోసం ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ అనేక మంది అభ్యర్థులు కానీ విపరీతమైన పోటీ ఉంది.
ఎస్ నారాయణ రెడ్డి గారు మళ్ళీ వస్తాను. ఎస్
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ నాయకుడు అంత తెలివైనోడు మనకు ఎవడు ఉండడు. ఎందుకంటే భవిష్యత్తులో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ముందుగా గెస్ చేయడంలో రాజకీయ నాయకుడు చాలా బాగా గెస్ చేస్తాడు. ఎందుకంటే రాజకీయాలంటే ఈ రోజున చాలా డబ్బుతో కూడుకున్నవి, చాలా కష్టంతో కూడుకున్నవి. ఎందుకు ఓడిపోతానని తెలిసినోడు ఎందుకు డబ్బు ఖర్చు పెట్టుకుంటాడు? అందుకే గెలుపు గుర్రం మీదే బెట్టింగ్ కాసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ల కోసం విపరీతమైన పోటీ ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా విపరీతంగా మాకు టికెట్ కావాలి మా టికెట్ ఎగబడుతూ ఉన్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న వాటిలో గెలుపు గుర్రాన్ని ఎన్నుకొని
ఎస్ నారాయణ రెడ్డి గారు మళ్ళీ వస్తాను. రవికిరణ్ గారు, రేపటి నుండి ఆరోగ్యశ్రీ సేవలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బంద్ అవుతున్నాయనేటటువంటి వార్త వైరల్గా మారుతుంది. ఎవరైతే ఆరోగ్యశ్రీకి అఫిలియేటెడ్గా ఉన్నటువంటి హాస్పిటళ్ళన్నీ రేపటికి ఒక డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది? ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో ప్రయోగాత్మకంగా ప్రయో ప్రెస్టేజియస్గా తీసుకున్నటువంటి పథకం ఆరోగ్యశ్రీ. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాన్ని పూర్తిగా నీరుగార్చారు. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశం?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చిక్కటి చిరునవ్వుతో చెప్పే ఇంకో నవరత్నం ఇందాక లైన్ లో ఒకటి మిస్ అయింది, ఇదే ఆరోగ్యశ్రీ మిస్ అయింది.
ఎస్
ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? మొత్తం వైద్యం ఫ్రీ, ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదని చెప్పారు కదా.
ఎస్
ఈరోజు మరి ఆరోగ్యశ్రీ దినదిన గండం నువ్వే లాయేష్ అన్నట్టు ఎందుకుంది? ఈ రోజు కూడా శ్రీశైలం గారు, ఈ రోజు కూడా మీరు ఏ ఆసుపత్రికైనా వెళ్ళండి, కాకినాడలో కూడా వెళ్ళండి. నేను నారాయణ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను, వారు కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తారు, వారు వారు కూడా క్షేత్ర తిరిగేవారే, వారికి కూడా తెలుసు చాలా ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ వచ్చిన పేషెంట్లు అడ్మిట్ చేసుకోవట్లేదు. ఎందుకు అడ్మిట్ చేసుకోవట్లేదు అంటే అది వారికి ఆర్థిక భారం అవుతుంది. ఎందుకు భారం అవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదు. కేంద్రం ఇచ్చే ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భవ నిధులు కేంద్రం ఇస్తుంది. కాకపోతే ఆరోగ్యశ్రీ ద్వారా అడ్మిట్ అయ్యే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బులు రావట్లేదు. నెలల తరబడి పెండింగ్లు అయిపోతున్నాయి. ఇది ఇప్పుడు ఇప్పుడు సమస్య కాదు, గత సంవత్సర కాలంగా పేరుకుపోయింది శ్రీశైలం గారు. పైపెచ్చు ఎవరన్నా అడ్మిట్ అయితే శ్రీశైలం గారు, వాస్తవం నేనే అబద్ధం చెప్పట్లేదు, వాళ్ళ దగ్గర పేషెంట్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు ఆసుపత్రులు. పేషెంట్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉచిత చికిత్స ఇస్తానన్న ఒక నవరత్నం, ఇది వాళ్ళ నాన్నగారు పెట్టినటువంటి రత్నం, ఆ రత్నం బుగ్గిపాలు అయిపోయింది. ఆ పేదవాడి దగ్గర ఏదో రూపాయన డబ్బులు, నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ పేదవాడి దగ్గర ఏదో ఒక రూపాయన డబ్బులు వసూలు చేస్తున్నారు. గుండెల మీద చేసుకుని ఎవరన్నా చెప్పండి, ఇది నేను చెప్తుంది తప్పు అంటే కనుక మీరు వెళ్ళండి ఆసుపత్రికి ఎవరన్నా సరే, నేను ఏమాత్రం అబద్ధం చెప్పట్లేదు, నేను కళ్ళారా చూశాను, ఈ సమస్య ఉంది. నేను ఈ విషయాన్ని డిబేట్లలో గత ఆరు నెలలుగా ఇస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని. ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నవరత్నంలో చాలా ముఖ్యమైనది ఆరోగ్యశ్రీ. వైఎస్ రాజశేఖర్ గారు పెట్టారు, చాలా మంచి పథకం. చాలా ఆయన కూడా కర్ణాటక నుంచి హృదయాలయ నుంచి తీసుకున్నారు ఆ యొక్క పథకాన్ని. ఆ తీసుకొని ఏపీలో బాగా ఇంప్లిమెంట్ చేశారు. దాన్ని కూడా ఒక ప్రేరణ పొంది కావచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా పది కోట్ల మంది కుటుంబాలకి ఉచితంగా ఐదు లక్షల రూపాయలు వైద్యం అందిస్తున్నారు, యాభై కోట్ల మందికి దేశవ్యాప్తంగా. మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎంపానల్ హాస్పిటల్లో ఉన్న లేనటువంటి ఇబ్బంది రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఎంపానల్ హాస్పిటల్లో ఇబ్బంది వస్తుంది, డబ్బులు ఇవ్వటం లేదు. ఇది ఇది కరెక్ట్ చేసుకోవట్లేదు. పైపెచ్చి ముఖ్యమంత్రి గారు ఆ ఇది వాత పెట్టి వెన్న రాసినట్టుగా ఐదు లక్షలకే దిక్కులేదు, పాతిక లక్షలు అంటున్నారు. ఇప్పుడు నేను పాతిక లక్షల కార్డులు జనవరి ఒకటి నుంచి చేస్తాను, నువ్వు ఐదు లక్షలకే దిక్కులేదే బాబు, పాతిక లక్షల కార్డు ఏం చేసుకోవాలి? నాలుగు గీసుకోవాలా? అదే నాలుగు గీసుకోవాలండి. అసలు పథకమే సరిగ్గా ఇంప్లిమెంట్ చేయటం లేదు.
ఇబ్బందులు పేదలు ఇబ్బంది పడుతున్నారంటే దాన్ని పక్కన పెట్టేసి పాతిక లక్షలు వేస్తే ఎన్ని ఎన్నికల స్టంట్ ఇది, ఎన్నికల స్టంట్ అంటే పాతిక లక్షలు గ్రాంట్ ఇస్తా అంటే ఏం చేసుకోవాలన్నది మరిచి సారీ ఏం చేసుకోవాలి దాన్ని ఉన్న ఉన్న పరిస్థితి రెక్టిఫై చేయాలి కదా. రెక్టిఫై చేయకుండా ఈ రకంగా అబద్ధాలు ప్రచారం చేస్తూ నేను పాతిక లక్షలు ఇస్తాను మొత్తం మీకు ఫ్రీగా ఇస్తానంటే వాళ్ళ కళ్ళు వాళ్ళు పొడుచుకున్నట్టే. మీరు వాస్తవాలు చూడకుండా ఉంటే మీ మీకే వచ్చిన ఇబ్బంది. కనీసం ఇప్పుడు కన్నా రెక్టిఫై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు రకరకాల పార్టీలు మారటం మనం చూస్తున్నాం. ఓకే, పార్టీలు మారుతారు. ఉదయం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన ఏమంటున్నారు, one seventy five to one seventy five నాది అంటున్నారు. వాళ్ళు మొన్నటి వరకు చెప్పింది ఏంటి, గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమాల్లో నేను బటన్ నొక్కేస్తున్నాను, ఒక లెటర్ కూడా ఇచ్చారు లబ్ధిదారులకి. మీరు ఎమ్మెల్యేలు బాబు మీరు ఈ లెటర్లు తీసుకెళ్లి ఆ ఇంట్లో ఇచ్చేస్తే మీకు చేసేది ఏంటి లేదు, మొత్తం మీకు ఎన్నికలు గుద్ది పడేస్తారు, మనమే మళ్ళీ వచ్చేస్తాం one seventy five one seventy five అన్నారు కదా. ఓకే, పోనీ పోనీ సర్వే కూడా తీసుకుంటా అన్నారు, లాస్ట్ మినిట్ సర్వే కూడా అన్నారు. బట్ ఇప్పుడేమంటున్నారు ఎమ్మెల్యే, ఇప్పుడు మన పెద్దలు నారాయణ రెడ్డి గారు కూడా ఏమంటున్నారు, మాకు పూర్తిగా సర్వే ఉంది, వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారండి. అంటే మీరు చెప్పినవన్నీ చేసినా సరే వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారంటే మీ వన్ ఒక పక్కనే one seventy five one seventy five అంటున్నారు, మళ్ళీ ఖచ్చితంగా ఓడిపోయి మీరే అంటున్నారు. సో వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు, లేకపోతే గాంభీర్యాలు తప్పితే లేదు. అలాగే ఇప్పుడు వాళ్ళు టికెట్ రాని వాళ్ళు అటు ఇటు తిరుగుతారు సరే సహజమే. అటు tdp కి కూడా ఆ ఇప్పుడు ఈ రోజు ఎమ్మెల్సీ ఒక ఆయన janasena లో జాయిన్ అయ్యారు. ఆయన ఏం చెప్తున్నారు, నాకు క్షేత్రస్థాయిలో పోటీ చేయాలని ఉంది, వైసీపీ అవకాశం ఇవ్వలేదు, అందుకని pawankalyan గారు నాకు నియోజకవర్గం ఇస్తున్నారు పోటీ చేయమని, నేను అందుకని నేను జాయిన్ అయినా అంటున్నారు. బాగానే ఉంది. అలాగే ఇంకో ఆయన వైసీపీ సిట్టింగ్ మా జిల్లాలోనే జగ్గంపేట ఎమ్మెల్యే చిట్టిబాబు గారు, ఆయన tdp కి వెళ్తా అన్నారు. అక్కడ ఉన్నటువంటి tdp ఇన్ఛార్జ్ జ్యోతుల నెహ్రూ గారు ఆయన తిట్టిపోతున్నారు, చిట్టిబాబు ఎలా వస్తావు నువ్వు ఇక్కడికి, నేను నాలుగున్నర సంవత్సరాలు నేను కష్టపడతాను ఇక్కడ, నువ్వు దూరేస్తే నేను నేను నిన్ను రాలేమని అంటున్నారు. సో ఈ ఇబ్బందులు అందరికీ ఉంటాయి సాయి గారు, శ్రీశైలం గారు. ఈ ఇబ్బందులు వదిలే పార్టీకి ఉంటాయి, వచ్చే పార్టీకి ఉంటాయి.
Yes
మరి ఇంతకాలం పనిచేసిన janasena tdp ఇన్ఛార్జీలు ఆ నియోజకవర్గంలో వాళ్ళేమైపోతారు, వాళ్ళు ఫైటింగ్ వీళ్ళు ఫైటింగ్, ఇది కామన్ జరుగుతుంది, అన్ని రాజకీయ పార్టీలో జరుగుతుంది. ఇది మనం ఇంకా ఎక్కువ చూస్తాం.
ఎస్ బాబు సింగ్రి గారు. ఎస్.